పన్నెండు వేల రూపాయల ఫోన్ కి పన్నెండు వేలు గిఫ్ట్లు పెట్టున్నాం కదండి. ఒకసారి ఈ ఆఫర్ తీసుకోవడానికి తమ్ముడు ఏ ఊరు?
దేవరపాలెం.
దేవరపాలెం. మన దర్శికి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. అది తీసుకోవడానికి వచ్చినారు. ఒకసారి ఆన్లైన్ లో ప్రైస్ కి ఇచ్చామా తమ్ముడు? పన్నెండు వేల రూపాయలే కదా ఇచ్చింది. పన్నెండు వేల రూపాయలకి ఒకసారి మనం ఇచ్చినటువంటి ఆఫర్స్ చూడండి. కేడిఎం కంపెనీది బ్యాగ్ ఒకటి ఇచ్చున్నామండి జర్నీస్ కి, బ్లూటూత్ ఒకటి ఇచ్చున్నాము, పౌచ్ ఒకటి ఇచ్చున్నాము, సిక్స్ మంత్స్ వారంటీ ఉండేటటువంటి కంపెనీది కేడిఎం బ్లూటూత్ ఒకటి ఇచ్చున్నామండి. వన్ ఇయర్ వారంటీ ఉండేటటువంటి బడ్స్ అండి. ఎక్కడైనా మార్కెట్ లో వెయ్యి నుంచి పదహైదు వందలు అమ్ముతారండి. ఇది కూడా ఒకటి ఇచ్చున్నాము. మంచి క్వాలిటీది వాచ్ అని, గ్లాస్ అని, కేబుల్ ప్రొటెక్టర్, స్టాండ్, ఇంట్లో మనం వాడుకోవడానికి ఉంటాయి కదండి టూ పీస్ సెట్, ఇది ఒకటి ఇచ్చున్నాము. అంబ్రెలా, వర్షాకాలం కదా, అంబ్రెలా ఒకటి ఇచ్చున్నాము. ఇవన్నీ తీసుకెళ్ళడానికి మంచి క్వాలిటీది వీల్స్ ఉండేటటువంటి బ్యాగ్ ఒకటి ఇచ్చున్నాము. తమ్ముడు చెప్పినట్లే అన్ని ఇచ్చున్నామా?
ఇచ్చాము.
పన్నెండు వేల రూపాయలకి పన్నెండు గిఫ్టులు, అంతేనా?
పన్నెండు అంతే.
ఇటువంటి ఆఫర్లు కావాలంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.